మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆదివారంతో ఐపీఎల్ టోర్నీ ముగియనుంది. Sunrisers versus Kolkata Knight Riders మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈసారి ఐపీఎల్ మ్యాచ్లు పోటాపోటీగా జరిగాయి. కీలకమైన టీమ్స్ మొదట్లో రాణించగా తర్వాత చేతులెత్తేశాయి. బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ పుంజుకున్నా గాని క్వాలిఫైయర్ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ చేతిలో ఓటమి పాలైంది. చివర ఆఖరికి Sunrisers, Kolkata Knight Riders final కి చేరుకున్నాయి. రేపు ఈ రెండు జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఇదిలా ఉంటే జూన్ రెండవ తారీఖు నుండి టీ ఇరవై వరల్డ్ కప్ టోర్నీ జరగనున్న సంగతి తెలిసిందే. America, West Indies వేదికగా ఈ టోర్నీ జరగనుంది. ఈ క్రమంలో టీ ఇరవై వరల్డ్ కప్ కోసం భారత క్రికెట్ జట్టు ముంబై నుంచి USA కు బయలుదేరింది. ఈ టోర్నీలో భాగంగా Rohit Sharma సారథ్యంలోని టీం ఇండియా జూన్ ఐదున ఐర్లాండ్ తో తొలి మ్యాచ్ ఆడుతుంది. USA, West Indies సంయుక్తంగా ఆతిథ్యమిస్తోన్న ఈ వరల్డ్ కప్ జూన్ రెండున మొదలై జూన్ ఇరవై తొమ్మిది వరకు కొనసాగనుంది. రేపు ఐపీఎల్ ఫైనల్ ఆడుతున్న రెండు జట్లలోనూ టీ ఇరవై వరల్డ్ కప్ లో పాల్గొనే ఆటగాళ్లు ఎవరూ లేకపోవడంతో భారత జట్టు USA కు పయనం కావడం జరిగిందట. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.